So does our karma get affected by healing others?
Sir, మనము ఇతరులను హీల్ చేసినప్పుడు అది మన కర్మను ప్రభావితం చేస్తుందా?
No, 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 no.
In this?
See, there's a mis there's a misconception of a karma.
Mm-hmm.
Karma, they're saying always bad, bad karma, your karma, suffer karma. There's also good karma.
Yeah.
If I heal somebody, I get so much of good karma to myself. I elevate myself different level.
లేదు లేదు మేడం, కర్మ గురించి ఎవరూ సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. వాళ్ళ అభిప్రాయం ప్రకారం కర్మ అనేది ఎప్పుడు మనల్ని బాధ పెట్టేదిలాగా ఉంటుందని అంటున్నారు. కానీ మంచి కర్మ కూడా ఉంటుంది. మనము ఎవరినైనా ఏమీ ఆశించకుండా హీల్ చేసినప్పుడు ఒక మంచి కర్మ క్రియేట్ చేయబడుతుంది. ఈ మంచి కర్మ అనేది ఒక వ్యక్తి తన ఉన్న స్థాయి నుండి పైకి ఎదగటానికి చాలాగా ఉపయోగపడుతుంది.
Somebody suffering and with so much of pain. How many women are crying right now as we speak all over the world of period pain? Not able to go to work, not able to sit in the house and do the household work. Some cultures so bad, they treat them so badly. Now, by healing them, am I getting negative karma? I'm sending such a beautiful karma for her to heal herself. Now, if I give the one to and heal herself, I'm getting super duper fantastic karma. So the misconception of karma will come to me, healing is wrong.
ఎవరైనా తీవ్రమైన నొప్పితో బాధపడుతున్నారనుకోండి, ఉదాహరణకు ఇప్పుడు ఈ దేశంలో ఎంతమంది పీరియడ్ పెయిన్తో అంటే నెలసరి నొప్పితో బాధపడుతూ ఉండుంటారు. వాళ్ళు పని పనికి వెళ్ళలేక, మాట్లాడలేక, ఏడుస్తూ ఎంతమంది ఉండుంటారు అనుకుంటున్నారు? అలాగే వారు తమ దైనందిన కార్యకలాపాలు కూడా చేసుకోకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొన్ని సాంప్రదాయాల్లో వారిని ఇంట్లోకి రానివ్వకుండా బయట కూర్చోబెడుతూ ఉంటారు. ఇలాంటి వారిని హీల్ చేసినప్పుడు మనకేమన్నా నెగిటివ్ కర్మ వస్తుందా? నేను వారి నొప్పిని హీల్ చేసుకునేలాగా ఒక మంచి కర్మను పంపుతున్నాను. అలాగే నేను ఈ వ్యాండ్ని వారికి ఇచ్చి వారు తమని తాము ఎలా హీల్ చేసుకోవాలో నేర్పిస్తే అది ఇంకా సూపర్ డూపర్ మంచి కర్మ అవుతుంది. అందుకే ఎవరినైనా హీల్ చేసినప్పుడు మన కర్మ ప్రభావితం అవుతుంది లేదా మనకి నెగిటివ్ ఎనర్జీ వస్తుందనే అభిప్రాయం తప్పు.
But again, if I heal people in the proper way, the karma will not come to me. In P V H, we talk about forgiveness.
Wow.
You ask forgiveness of whatever wrong you may have done in this lifetime, a lifetime before this. In last lifetime, you could have been a king.
Mm-hmm.
A king has done so much of harm to many, many other states, other people, other countries. No. So that karma will come to them in next lifetime.
Definitely.
So that we teach them how to balance their karma for asking forgiveness, whatever they may have done in their past life.
Mm-hmm.
Only then we can even find out what karma they have come. Is the karma coming in this lifetime or past life? So only by balancing the karma, healing can happen naturally.
Right.
We guide them. Now, by healing them the proper way, I get positive karma. By guiding the soul to come out of all the karma they're balancing in their past life.
కానీ ఎవరినైనా హీల్ చేసేటప్పుడు సరైన విధి విధానాలు అనుసరించి హీల్ చేసినప్పుడు మన కర్మ ప్రభావితం అవ్వదు. అందుకే మేము పీవీహెచ్లో క్షమా ప్రార్థనల గురించి మాట్లాడతాము. మనము ఈ జన్మలో కానీ గత జన్మలో కానీ తెలిసి తెలియక చేసిన తప్పులకు క్షమించమని అడుగుతామన్నమాట. మీరు గత జన్మలో ఒక రాజు అయి ఉండవచ్చు. ఆ రాజు తన రాష్ట్ర ప్రజలకు, ఇతర దేశాలకు, ఇతర దేశాల్లోని ప్రజలకు చాలా హాని చేసి ఉండవచ్చు. అతను చేసిన ఈ చెడు కర్మ అతని తర్వాత జన్మలో తప్పక అనుభవించవలసి ఉంటుంది. అంటే తర్వాత జన్మకు కూడా తీసుకుని రాబడుతుంది. అందుకే మేము పీవీహెచ్లో ప్రతి ఒక్కరికి కూడా వారు గత జన్మలో తెలిసి తెలియక చేసిన తప్పులకు క్షమా ప్రార్థనలు ఎలా చదవాలో వారికి తెలియజేస్తాము. అలాగే వారికి మేము వారు అనుభవిస్తున్న కర్మ ఈ జన్మదా లేదా గత జన్మల నుంచి వచ్చిన దాన్ని కూడా వారికి తెలియజేస్తాము. దాని ప్రకారము వారు క్షమా ప్రార్థనలు చదివి వారి కర్మను బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఆ ప్రకారముగా వారికి మేము గైడ్ చేస్తాము. అలాంటి వారికి లేదా వారి ఆత్మలకు తాము గత జన్మలో చేసిన కర్మల ప్రభావాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో తెలియచేయటం అనేది మంచి కర్మను మాత్రమే సృష్టిస్తుంది.